మిత్రులందరికీ నమస్కారం. శ్రీమద్ Ramayanam balakanda ఒకటవ సర్గ చదువుకుందాం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. జై శ్రీరామచంద్రమూర్తికి జై, రామభక్త హనుమానికి జై. ఒకటవ సర్గ. నారదుడు రామాయణాన్ని సంక్షిప్తంగా చెప్పడం. తపోధనుడు, వేదాధ్యయమునందు ఆసక్తి కలిగినవాడు, వాంగ్మయవేత్తలలో శ్రేష్ఠుడు అయిన నారద మహర్షిని చూసి వాల్మీకి మహర్షి ఇట్లా ప్రశ్నించాడు. ఓ మహర్షి, సకల సద్గుణ సంపన్నుడు, ధర్మజ్ఞుడు, గొప్ప పరాక్రమవంతుడు, సత్యవ్రతుడు, ధర్మం చక్కగా తెలిసినవాడు, దృఢ సంకల్పుడు, సదాచార సంపన్నుడు, సర్వభూతాల పట్ల సమభావం కలిగినవాడు, మహావిద్వాంసుడు, ఆదర్శప్రాయమైన నడవడిక గలవాడు, ధైర్యవంతుడు, ప్రకాశవంతుడు, రాగద్వేషాలకు అతీతుడు, సుందరుడు, కోపమే లేనివాడు, దేవతలైనా ఎదిరింపలేని పరాక్రమవంతుడు, అసూయ లేనివాడు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాది అరిషడ్వర్గాలను జయించినవాడు ఎవరైనా ఇప్పుడు ఈ లోకంలో ఉన్నారా? ఉంటే అటువంటి మహానుభావుని చరిత్ర తెలుసుకోవాలని ఉంది. ఇటువంటి మంగళకరాలైన గుణాలు కలిగిన వ్యక్తిని త్రిలోక సంచారివైన నువ్వు తప్పక తెలిసే ఉంటుంది. నాకు అటువంటి మహాపురుషుని గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అని అంటాడు. అప్పుడు నారద మహర్షి, ఓ వాల్మీకి మహర్షి, నువ్వు అడిగిన గుణగణాలన్నీ ఉన్నవాడు ఆ శ్రీమన్నారాయణుడు ఒక్కడే. అయినా అటువంటి గుణాలన్నీ కలిగి ఉన్న రాజు ఈ లోకంలో ఇప్పుడే రాజ్యపాలన చేస్తున్నాడు. అతడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. శ్రీరాముడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఆ రాముని కథను సంగ్రహంగా చెబుతాను విను అని అంటాడు. ఓ వాల్మీకి ముని, ఇక్ష్వాకు వంశంలో జన్మించిన శ్రీరాముని గురించి అందరికీ తెలుసు. నీవు అడిగిన సమస్త సద్గుణ సంపన్నుడు ఆ శ్రీరాముడు ఒక్కడే. అతడు శ్రీమన్నారాయణ స్వరూపమేడని మహాత్ములందరూ అంటారు. శ్రీరాముడంటే అత్యంత శక్తిమంతుడే కాక స్వయం ప్రకాశ స్వరూపుడు కూడా. సర్వ జగత్తును తన ఆధీనంలో ఉంచుకున్న పరబ్రహ్మమే. శ్రీరాముడంటే రమింపజేయువాడని, అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ అని యోగులు సర్వదా ఆయన ఈయన యందు రమింతురని శ్రీరామ శబ్దాన్ని వ్యాఖ్యానిస్తారు. పూర్వం ఇక్ష్వాకు మహారాజు శ్రీమన్నారాయణుని గురించి ధ్యానించి శ్రీరంగనాథునిలో సంలీనమయ్యాడు. ఆ తరువాత ఆయన వంశీయులందరూ శ్రీమన్నారాయణుని తమ ఆరాధ్య దైవంగా అత్యంత నిష్ఠతో ఆరాధించారు. అందుకు ఎంతో సంతోషించిన ఆ శ్రీ మహావిష్ణువు ఇక్ష్వాకు వంశాన శ్రీరాముడుగా అవతరించి ఆ వంశాన్నే చరితార్థం చేశాడు. శ్రీరాముడు సర్వసంగ సర్వశాస్త్ర పారంగతుడు. అతడి బాహువులు మిక్కిలి బలిష్టమై మోకాళ్ళ దాకా ఉంటాయి. అందువల్ల అతనిని ఆజానుబాహువుని కీర్తిస్తారు. కంఠం శంఖము వలె ఉంటుంది. ఉన్నతమైన చెక్కిళ్ళు గలవాడు. ఇటువంటి సద్గుణాలు కలవారికి అలంకారాలతో పని ఉండదని, జీవితమంతా సుఖ సుఖ సంతోషాలు అనుభవిస్తారని సాముద్రిక శాస్త్రజ్ఞులు అంటారు.
శ్రీరాముడు విశాలమైన వక్షస్థలం గలవాడు. రాముని దర్శన భాగ్యం చేతనే కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాది అషడ్వర్గాలు సమూలంగా నాశనం కాగలవు. కేవలం లోక కళ్యాణం కొరకే అవతరించినవాడు. పెద్ద ధనస్సును ఎప్పుడూ ధరిస్తాడు. బాహువులు మోకాలను తాకుచుండడం సార్వభౌముని లక్షణమని సాముద్రికులు అంటారు. ఆ శ్రీరాముని శరీరం పొట్టిది కాదు, మరీ పొడుగు కాదు. శరీర అవయవాలన్నీ చక్కగా కొలిచి అమర్చినట్లుంటాయి. చక్కని శరీర ఛాయతో తేజస్శాలి అయి ప్రకాశిస్తూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అన్నీ శుభలక్షణాలే. శ్రీరాముడు ధర్మం చక్కగా తెలిసినవాడు. శరణార్థులను రక్షిస్తూ ఉంటాడు. ప్రజాహితమే పరమలక్ష్యంగా గలవాడు. పరిశుద్ధుడు, నిజాయితీపరుడు, గురువుల ఎడల పెద్దల ఎడల విధేయుడై ఉంటాడు. శ్రీరాముడు సర్వోత్తముడు, శత్రువులను నాశనం చేసేవాడు, సర్వలోకాలను రక్షించే ధర్మరక్షకుడు, అపౌరుషేయుడు, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడే. శ్రీరామునికి సర్వధర్మాలు తెలియటమే కాదు, తాను సంపూర్ణంగా వాటిని ఆచరించి చూపుతాడు. అతడికి వేద వేదాంగ రహస్యాలన్నీ చక్కగా తెలుసు. నాలుగు వేదాలు, వేదాంగాలైన శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. యుద్ధాల్లో ధనస్సును, రథాన్ని, సారథిని, గుర్రాలను, ఛత్రాన్ని రక్షించగల అతిరథుల్లో శ్రేష్ఠుడు, ఆశ్రిత రక్షకుడు. అంతేకాదు, శ్రీరాముడు పురాణ, న్యాయ, మీమాంస, సాంఖ్య, వైశేషిక, యోగ మొదలైన ధర్మశాస్త్రాలన్నిటిలోనూ పారంగతుడు. ఏకసంతాగ్రాహి మాత్రమే కాదు, తెలుసుకున్న విషయమేది మరువడు. ప్రజలంటే అతడికి ప్రాణమైతే ప్రజలందరికీ శ్రీరాముడే ప్రాణం. సుమధురమైన మాటలతో సంభాషిస్తాడు. ఎట్లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనటి ఎదురైనా శ్రీరాముని మనసు కలత చెందదు. కార్యసాధనలో గొప్ప నేర్పుగలవాడు. నదులన్నిటికీ కాలంతో నిమిత్తం లేకుండా సముద్రాన్ని చేరటం తప్ప ఎట్లా గత్యంతరం లేదో అట్లాగే సత్పురుషులందరికీ శ్రీరాముడు శ్రీరాముణ్ణి చేరడమే పరమగతి. శ్రీరాముని దర్శనం వారికి ఎల్లప్పుడూ ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రీరాముడు గాంభీర్యంలో సముద్రం వంటివాడు, ధైర్య సాహసాలలో హిమపర్వతంలా స్థిరమైనవాడు, ఓర్పున భూదేవి వంటివాడు, చంద్రుని వల్లే చల్లనైనవాడు, కోపమొస్తే కాలాగ్నియే. సంపదలలో కుబేరుని కన్నా అధికుడు, ధర్మరక్షణ యందు మూర్తీభవించిన ధర్మదేవతే, పరాక్రమములో శ్రీ మహావిష్ణువుతో సమానుడు, భూలోకాన పరాక్రమానికి తనకు తానే సాటి. దశరథ మహారాజు సకల సద్గుణాభిరాముడైన శ్రీరాముణ్ణి యువరాజుగా పట్టాభిషిక్తుని చేయదల చేయాలని అనుకుంటాడు. కానీ దశరథ మహారాజు అభీష్టాన్ని పురాణాలలో ఒకరైన అభీష్టాన్ని రాణుల్లో ఒకరైన కైకేయి వ్యతిరేకించింది. తనకు ముందు ఎన్నడూ మహారాజు ఇచ్చిన రెండు వరాలను ఇప్పుడు ఇవ్వాలని కావాలని పట్టుబట్టి శ్రీరాము శ్రీరామ యువరాజ పట్టాభిషేకానికి ఆటంకం కల్పించాలని సంకల్పించింది. అప్పుడు కైకేయి దశరథుని తనకు దశరథునకు తనకు పూర్వం ఇచ్చిన రెండు వరాలు ఇప్పుడే కావాలని పట్టుబట్టింది. అందులో శ్రీరాముణ్ణి అరణ్యాలకు పంపటం మొదటిది. రెండవది తన కుమారుడైన భరతునికి యువరాజ పట్టాభిషిక్తుని చేయడం.
ఇచ్చిన మాట తప్పని దశరథ మహారాజు శ్రీరాముని అడవులకు పంపాడు. శ్రీరాముడు కూడా తండ్రి మాటను రాజాజ్ఞగా తలదాల్చి అరణ్యములకు వెళ్ళి కైకేయికి సంతోషం కలిగించాడు. లక్ష్మణుడు శ్రీరాముణ్ణి అను అనుంగు సోదరుడు. శ్రీరాముని పట్ల అనన్య భక్తి శ్రద్ధలు గలవాడు. అతడు కూడా శ్రీరామునికి తోడుగా అడవులకు పోవడానికి నిశ్చయించుకుని తల్లి అయిన సుమిత్రకు సంతోషాన్ని కలిగించాడు. జనక మహారాజు కుమార్తె శ్రీరామునికి ధర్మపత్ని అయిన సీతాదేవి కూడా శ్రీరాముని వెంట అడవులకు వెళ్ళింది. అతిలోక సుందరి అయిన ఆ సీతా సాధ్వి సకల సద్గుణ సంపన్నురాలు. పురజనులు అనేకులు శ్రీరాముని వెంట గంగా తీరం వరకు వెళ్ళారు. ఆ తీరమునందలి శృంగవేరిపురానికి ప్రభువైన గుహుడనే బోయవాని సాయంతో గంగానదిని దాటి అరణ్యాల్లోకి ప్రవేశించారు. తరువాత సీతారామ లక్ష్మణులు అరణ్యాలను నదులను దాటుతూ భరద్వాజ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. ఆయన సలహా మేరకు చిత్రకూట పర్వతం పైన పర్ణశాలను నిర్మించుకుని నివసింపసాగారు. సీతారామ లక్ష్మణులు అక్కడ ఉన్నంతకాలం సుఖంగా జీవించారు. చిత్రకూట వాతావరణం, ఆశ్రమ జీవనం వారిని అయోధ్యనే మరి మరిపించింది. శ్రీరాముడు అరణ్యములకు వెళ్ళిన తర్వాత దశరథ మహారాజు పుత్రశోకంతో మరణించాడు. దశరథ మహారాజు మరణానంతరం వశిష్ఠాది మహర్షులు భరతుని రాజ్యపాలనం చేయమని అడిగాడు. తాను సమర్థుడే అయినా శ్రీరాముని పట్ల గల భక్తిభావం చేత రాజ్యపాలనకు అంగీకరింపక శ్రీరాముణ్ణి ప్రసన్నుని చేసుకోవడానికి అరణ్యాలకు వెళ్ళాడు. శ్రీరాముణ్ణి కలుసుకుని వినయంగా ఇలా ప్రార్థించాడు. అన్నా, నువ్వు సమస్త ధర్మాలు తెలిసినవాడవు, పెద్దవాడవు. నీ ఉండగా నేను ఎలా రాజ్యపాలన చేస్తాను? అందువల్ల నువ్వు తిరిగి నగరానికి వచ్చి రాజ్యపాలన చేపట్టు అంటాడు. శ్రీరాముడు అందరికీ సంతోషాన్ని కలిగించేవాడే అయినా తాను తండ్రికిచ్చిన మాట నిలబెట్టుకున్నటకై భరతుని ప్రార్థన అంగీకరించలేదు. అయినా సోదరుని అభీష్టం అభీష్టం కూడా నెరవేర్చే ఉద్దేశంతో తన పాదుకలనిచ్చి తన ప్రతినిధిగా రాజ్యపాలన చేయమన్నాడు. విఫల మనోరథుడై భరతుడు శ్రీరాముని పాదుకలనే పరమపదంగా సేవిస్తూ అయోధ్య నగరానికి సమీపాన గల నందిగ్రామం నుండి రాజ్యపాలన చేయసాగాడు. ఓ వాల్మీకి మహర్షి, భరతుడు తిరిగి అయోధ్యకు వెళ్ళిన తర్వాత తను అక్కడే చిత్రకూటంలోనే ఉంటే భరతాదులు తరచూ వస్తూ పోతూ ఉంటారని తలచిన రాముడు అక్కడి నుండి బయలుదేరి దండకారణ్యం చేరాడు. అక్కడ దండకారణ్యంలో విరాధుడనే రాక్షసుని చంపి అగస్త్యాది మహర్షులకు సంతోషాన్ని కలిగించాడు. అందుకు అగస్త్యుడు మెచ్చుకుని శ్రీరామునికి ఒక కత్తి, ధనస్సు, తరగని బాణాలను బహూకరించాడు. శ్రీరాముడు కూడా తనకు సరియైన సమయంలో ఆయుధాలు సమకూరాయి కదా అని సంతోషించాడు. దండకారణ్య ప్రాంతమంతా రాక్షసమయం. రాక్షస బాధలు భరించలేక అధికంగా అక్కడ ఉండే మహర్షులంతా తపోధనులైన రాక్షస బాధల్ని ఓర్పుతో సహిస్తూ వచ్చారు. శ్రీరాముడు శరభంగ మహర్షి ఆశ్రమంలో ఉన్నప్పుడు మునీశ్వరులంతా కలిసి రాక్షస బాధల నుండి తమకు విముక్తి కలిగించమని శ్రీరాముణ్ణి ప్రార్థించారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఆ రాక్షసులను సంహరిస్తానని మునీశ్వరులకు అభయమిచ్చాడు. దండకారణ్యంలో రావణుని పరివారం కూడా నివసిస్తూ ఉండేది. రావణుని సోదరి కామరూపి అయిన శూర్పణఖ శ్రీరాముని చూచి వలచింది. ఏకపత్ని వృతుడైన శ్రీరామచంద్రుడు ఆమెను వదిలించుకోవాలనుకున్నాడు. లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసి రాముని ఆజ్ఞను శిరసా వహించాడు. కామరూపి అయిన శూర్పణఖ తరపున యుద్ధానికి వచ్చిన ఖరదూషణాది రాక్షసులందరినీ శ్రీరాముడు సంహరించాడు.
ఈ విధంగా శ్రీరాముడు తన దండకారణ్య వనవాస సమయంలో పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడు. తరువాత తన అనుచరుల మరణవార్త విన్న రావణుడి కోపం రావణుడికి కోపం కట్టలు తెంచుకుని వచ్చింది. శ్రీరాముని సంహరింపమని మారీచుని పంపాడు. అప్పుడు మారీచుడు, ఓ రావణ, రాముడు సామాన్య మానవుడు కాదు. మహాబలశాలునైన పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒక్కడే సంహరించాడు. కాబట్టి అతడితో విరోధం తగదు అని హితవు పలికాడు. మృత్యువు సమీపించిన వాడికి మిత్రుని మాట మిత్రుని మాట వినడు కదా. అట్లే రావణుడు కూడా మారీచుని మాట పెడచెవిన పెట్టి ఇద్దరూ కలిసి శ్రీరాముని ఆశ్రమానికి వెళ్ళారు. మారీచుని సహాయంతో రామలక్ష్మణులను పర్ణశాల నుండి దూరంగా తీసుకుని పోయి ఒంటరిగా ఉన్న సీతను రావణుడు అపహరించాడు. ఆమెను రక్షించడానికి పోరాడిన జటాయువు నేల కొరిగాడు. జటాయువు రామునికై ప్రాణాలు నిలుపుకుని సీతాదేవిని రావణుడు అపహరించాడని తెలిపి ప్రాణాలు విడిచాడు. సీతాపహరణను గూర్చి విన్న శ్రీరాముడు మిక్కిలి దుఃఖించాడు. ఆ తర్వాత జటాయువుకు దహన సంస్కారాలు జరిపాడు. సీతాదేవికై వెతుకుతూ అంధుడైన ఒక వికృతాకార రాక్షసుని శ్రీరామలక్ష్మణులు చూశారు. శ్రీరాముడు ఆ కబంధుని చంపి దహన సంస్కారాలు చేశాడు. ఆ రాక్షసుడు శాప విముక్తి పొంది స్వర్గానికి పోతూ శ్రీరామునితో, ఓ శ్రీరామచంద్ర, నువ్వు శబరి ఆశ్రమానికి వెళ్ళు, ఆమె ఎంతో ధర్మపరురాలు అని చెప్పాడు. అంతటా శ్రీరామచంద్రుడు శబరి ఆశ్రమానికి వెళ్ళి ఆమెను ఆమె ఆతిథ్యాన్ని స్వీకరించాడు ఆమె ఆతిథ్యాన్ని స్వీకరించాడు. శ్రీరాముడు సీతాన్వేషణకై తిరుగుతూ పంపా సరస్సును పంపా సరస్సును చేరుకున్నాడు. అక్కడ హనుమంతుని తోటి హనుమంతుని తోటి పరిచయం ఏర్పడింది. హనుమంతుని ద్వారా సుగ్రీవునితో మైత్రి ఒప్పందం కుదుర్చుకున్నాడు. శ్రీరాముడు తమ వృత్తాంతమంతా సుగ్రీవునికి తెలిపాడు. తమకు సీతాన్వేషణలో సహాయపడమని కోరాడు. శ్రీరామకథ ఆశాంతం విన్న సుగ్రీవుడు శ్రీరాముడు కూడా తనవలే భార్యావియోగంచే బాధపడుచున్నాడని గ్రహించాడు. అక్కడే వాళ్ళిద్దరూ అగ్నిసాక్షిగా మైత్రి బంధాన్ని దృఢతరం చేసుకున్నారు. వాలితో వైరమెలా ఏర్పడిందని శ్రీరాముడు సుగ్రీవుడు అడగ అడగగా సుగ్రీవుడు తన వృత్తాంతమంతా రామునికి తెలిపాడు. అప్పుడు శ్రీరాముడు వాలిని సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. సుగ్రీవుడు వాలి విశేష బలక్రమ బలపరాక్రమాల గురించి తెలుపుతూ శ్రీరాముని పరాక్రమాన్ని సందేహించాడు. మహాబలశాలి అయిన వాలిని శ్రీరాముడు చంపగలడా అని సుగ్రీవునికి సుగ్రీవుడు సందేహించి పూర్వం వాలిచే చంపబడి పర్వతం వలె పడి ఉన్న దుందుభి కళేబరాన్ని చం చూపించాడు. అప్పుడు శ్రీరాముడు సుగ్రీవుని మనస్సులో సందేహాన్ని పసిగట్టి ఆ దుందుభి మృత కళేబరాన్ని తన కాలి బ్రొటనవేలుతో విసిరివేయగా అది పది యోజన దూరంలో పడిపోయింది. అయినా సుగ్రీవునికి మరింత నమ్మకం కలిగించడానికి ఒకే ఒక్క బాణంతో ఏడు మద్ది చెట్లను ఒక పర్వతాన్ని ఛేదించి ఆ పాతాళానికి పోయి పడేటట్లు బాణప్రయోగం చేశాడు. సుగ్రీవుడు కిష్కింద చేరుకుని గర్జించగా వాలి తన రాజభవనం నుండి బయటకు వచ్చి చూశాడు. ఇప్పుడు సుగ్రీవునితో యుద్ధానికి పోవద్దని తార వారించింది. అయినా మహాబలుడైన వాలి సుగ్రీవునితో యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధంలో శ్రీరాముడు వాలిని సంహరించాడు. తాను వాగ్దానం చేసినట్లుగానే రాముడు సుగ్రీవునికి కిష్కిందకు పట్టాభిషిక్తుని చేశాడు. అనంతరం వానర శ్రేష్ఠులందరూ సీతాన్వేషణకై దేశం నలుమూలలకు వెళ్లారు. మహాబలశాలి అయిన హనుమంతుడు సముద్రాన్ని లంఘించి రావణుని రాజ్యమైన లంకాపురిని చేరాడు. అక్కడ సీతాదేవిని అశోకవనంలో చూశాడు.
హనుమంతుడు శ్రీరాముడికి ఇచ్చిన అంగుళీకాన్ని చూపి తాను రామబంటునని చెప్పి శ్రీరామునకు సుగ్రీవునితో కలిగిన మైత్రి ఒప్పందాన్ని గురించి తెలిపాడు. త్వరలోనే శ్రీరామచంద్రుడు వస్తాడని ధైర్యం చెప్పాడు. అశోకవన ద్వారాన్ని ధ్వంసం చేశాడు. హనుమంతుని మట్టు పెట్టడానికి వచ్చిన ఐదుగురు సేనాపతులను, ఏడుగురు మంత్రులను, అక్షయకుమారుని హనుమంతుడు వధించాడు. చివరకు ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి బంధితుడు బంధితుడయ్యాడు. మూర్ఛితుడై పడి ఉన్న హనుమంతుడిని రాక్షసులు తాళ్లతో బంధించి ఈడ్చుకొని పోయారు. పూర్వం బ్రహ్మదేవుడు ఇచ్చిన వరప్రభావం చే బ్రహ్మాస్త్రం హనుమంతుడిని కొద్ది క్షణాలు మాత్రమే బంధించగలిగింది. అప్పటికే రాక్షసులు తనను తాళ్లతో బంధించి ఈడ్చుకొని పోవటం తెలుసుకున్నాడు. రావణుని ఎదుట ప్రవేశపెట్టగా రావణునికి రామ సందేశం తెలిపాడు. సీతాసాధ్వి ఉండే అశోకవనం తప్ప మిగిలిన లంకా నగరాన్నంతటిని ధ్వంస దగ్ధం చేశాడు. బుద్ధిశాలి అయిన హనుమంతుడు లంకాదహనం చేసి శ్రీరాముని వద్దకు వెళ్ళాడు. ప్రదక్షిణ నమస్కారం చేసి సీతాదేవి సమాచారాన్ని రామునికి తెలిపాడు. సుగ్రీవునితో కలిసి శ్రీరాముడు సముద్ర తీరం చేరి తనకు దారి ఇవ్వనందుకు సముద్రునిపై కోపగించాడు. శ్రీరాముడు కోపానికి భయపడిన సముద్రుడు మానవ రూపంలో వచ్చి తనపై సేతువును నిర్మించుకోమని చెప్పాడు. తరువాత శ్రీరాముడు అదేవిధంగా సముద్రంపై సేతువును నిర్మించి లంకకు చేరి రావణుడితో యుద్ధం చేసి రావణుని సంహరించాడు. సంహరించి సీతను రావణుని చెర నుండి విడిపించగా విడిపించాడే గాని సీతాసాధ్విని గ్రహించడానికి సందేహించాడు. ఆ మాటనే అచ్చటి జనులందరితో శ్రీరాముడు చెప్పగా దుఃఖించిన సీతాసాధ్వి అగ్ని ప్రవేశం చేస్తుంది. అగ్నిదేవుడు రాముని ఎదుట ప్రత్యక్షమై సీత ఎట్టి పాపము చేయలేదని తెలుపగా శ్రీరాముడు సీతను గ్రహిస్తాడు. దేవతలంతా పరమానందం చెందుతారు. శ్రీరాముడు లోకకంటకుడైన రావణుని సంహరించటంచే ముల్లోకాలు సంతోషించాయి. రాముడు విభీషణుని లంకకు పట్టాభిషిక్తుని చేసి తన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు. అప్పుడు దేవతలంతా శ్రీరాముని దర్శించి తమ కృతజ్ఞతలు ప్రకటించి వరాలిచ్చారు. దేవతలిచ్చిన వరములచే యుద్ధంలో మరణించిన వానరులందరూ సజీవులయ్యారు. తరువాత శ్రీరాముడు పుష్పక విమానంలో స్నేహితులతో కలిసి అయోధ్యకు బయలుదేరాడు. మార్గమధ్యంలో వారందరూ భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ నుండి హనుమంతుడిని ముందుగా భరతుని వద్దకు పంపి రామ వృత్తాంతాన్ని తెలుసు తెలుపమన్నారు. తరువాత శ్రీరాముడు సుగ్రీవ విభీషణాదులతో కలిసి నందిగ్రామం చేరుకున్నాడు. పాపరహితుడైన శ్రీరాముడు నందిగ్రామంలో సోదరులిద్దరినీ కలుసుకున్నాడు. తదనంతరం తదనంతరం వారు నారబట్టలు మర నారబట్టలు జటలను విడిచిపెట్టారు. మరలా శ్రీరాముడు రాజ్యాన్ని పొందాడు. శ్రీరాముడు పట్టాభిషిక్తుడు కాగా ముల్లోకాలు సంతోషించాయి. ఆనందాతిశయంతో స్థావర జంగమాలన్నీ వృద్ధి చెందాయి. ప్రజలందరూ ధర్మవర్తనులయ్యారు. రామరాజ్యంలో దుర్భిక్షం లేదు, వ్యాధులు లేవు, భయం లేదు. తండ్రి బ్రతికి ఉండగా పుత్రులు మరణించేవారు కారు. స్త్రీలకు వైధవ్యం ఉండేది కాదు. రామరాజ్యంలో అగ్నిభయం లేదు. నీటి వలన ఉపద్రవము ఉండేవి కాదు. చోరభయం ఉండేది కాదు. ఆకలి చావులు లేనే లేవు. ముసలితనం కానీ వ్యాధులచే బాధలు కానీ లేక జనులు సుఖంగా జీవించేవారు.
బాధలు లేని దేశమంతా సుభిక్షమై ధనధాన్యాలతో సమృద్ధిగా ఉండేది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేవారు. శ్రీరాముడు అనేక అశ్వమేధ యాగాలు చేశాడు. బహు సువర్ణ కనక యాగములు సువర్ సువర్ణ యాగములు చేసి దేవతలను పూజించాడు. పది కోట్ల గోవులను ధనధాన్యాను ధనధాన్యాదులను బ్రాహ్మణులకు దానం చేశాడు. శ్రీరాముడు క్షత్రియులకు రాజ్యములిచ్చి వారి వంశాభివృద్ధికి తోడ్పడ్డా తోడ్పడతాడు. నాలుగు వర్ణాల వారు వారి వారి ధర్మములను పాటించేటట్లు నియంత్రిస్తాడు. ఈ విధంగా శ్రీరాముడు పదకొండు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేసి బ్రహ్మలోకం చేరగలడు. శ్రీరామచరిత్ర పరమ పవిత్రం, పాపాలను నశింపజేస్తుంది, పుణ్యం సమకూర్చి పెడుతుంది. ఇది వేదంతో సమానం. ramayan గానం ఆయుర్దాయాన్ని పెంపొందిస్తుంది. ramayan పఠించేవారు పుత్రపౌత్రాదులతో దాసదాసీజనులతో స్వర్గ స్వర్గసుఖం అనుభవిస్తారు. మరణానంతరం దేవతలచే పూజించబడతారు. రామాయణాన్ని బ్రాహ్మణులు పఠిస్తే అష్టాదశ విద్యలందు ప్రావీణ్యులవుతారు. క్షత్రియులు పఠిస్తే భూమండలాధిపతులవుతారు. వైశ్యులు పఠిస్తే అధిక సంపదలు పొందుతారు. శూద్రుడు పఠిస్తే గొప్పవాడవుతాడు అని వాల్మీకి మహర్షికి నారద మహర్షి సంక్షిప్తరామాయణాన్ని బోధిస్తాడు. జై శ్రీరామ్. తప్పులుంటే మన్నించండి. సర్వం శ్రీ శ్రీరామచరణారవిందార్పణమస్తు. స్వస్తి. balakanda మొదటి సర్గ సమాప్తం.